మనందరికీ తెలుసు కదా, ఏపీలో అయితే 2024 ఎన్నికలు అయితే సమీపిస్తున్నాయి. ఈ సందర్భంగా దేశం మొత్తం ఒక్కళ్ళ మీద చూపబడింది. ఆయన ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంటే మనందరికీ తెలుసు కదా, సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత 2 సంవత్సరాలు అయితే కోవిడ్ వచ్చింది. తర్వాత చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశాడు. తర్వాత అయినా కానీ పుంజుకొని గత 3-4 సంవత్సరాల నుంచి అయితే కొన్ని కీలకమైన పనులు అయితే చేసిండు. అందులో భాగంగా మనందరికీ తెలుసు కదా, గ్రామ సచివాలయం మరియు వాలంటీర్ వ్యవస్థ. ఈ యొక్క వ్యవస్థ అనేది దేశం మొత్తం పేరు పొందుతుందని మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే ఈ యొక్క వ్యవస్థను ఇప్పటికే చాలామంది తమిళనాడు కానీ అటు ఇంకా కొంతమంది మమతా బెనర్జీ సంథింగ్ కొంతమంది ముఖ్యమంత్రులు అయితే అమలు చేయడానికి అయితే సుముఖత వ్యక్తం చేస్తున్నారు. అలాగే వాలంటీర్ వ్యవస్థ కూడా అమలు చేయాలని రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఎన్నికైన సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే దేశం మొత్తం సీఎం జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి చూస్తుందంటే మనందరికీ తెలుసు, సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన ముఖ్యమైన సచివాలయ వ్యవస్థ. ఈ యొక్క సచివాలయ వ్యవస్థ అనేది చాలామంది డ్రీమ్ అనమాట. ఒక గ్రామీణ స్థాయిలో ఉండే మనం అందరి డ్రీమ్. మనకి తెలిస్తే భారత జాతీయ స్వతంత్ర ఉద్యమం అప్పుడు మహాత్మా గాంధీ కూడా ఏం చెప్పారంటే, గ్రామాల్లోనే అన్ని సమస్యలు పరిష్కారం అయ్యేలాగా మన యొక్క ప్రభుత్వాన్ని అయితే, మన యొక్క రాబోయే ప్రభుత్వాలు అయితే ఈ యొక్క వ్యవస్థని, గ్రామీణ ప్రాంతాల వ్యవస్థని గ్రామీణ ప్రాంతాలను బలోపేతం చేయాలని మహాత్మా గాంధీ కూడా అప్పట్లో భారత స్వతంత్ర ఉద్యమ సమయంలో పేర్కొనడం జరిగింది. దానిని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే సాకారం చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత 2019లో ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత సచివాలయ వ్యవస్థలు దాదాపు 2.5 లక్షల జాబులు నింపి సచివాలయ వ్యవస్థలు ప్రతి ఒక్క గ్రామానికి ఒక సచివాలయం, ఏదైనా పని కావాలంటే అదివరకైతే మండల స్థాయిలో ఉన్న ఆఫీస్కి కానీ ఎంపీడీఓ ఆఫీస్కి కానీ ఒక పథకం అప్రూవ్ కావాలన్నా, ఒక పథకాన్ని ఒక వ్యక్తికి ఇవ్వాలన్నా కానీ వివిధ రకాల ఇబ్బందులు చాలా చాలా ఫేస్ చేసేవాళ్ళు జనాలు. ఇప్పుడు అదంతా ఎందుకు, రీసెంట్గా మనందరికీ తెలుసు కదా, తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఎన్నికైన తర్వాత వాళ్ళు దరఖాస్తులు ఇవ్వడానికి ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత తొక్కిసలాట జరిగిందో మనందరికీ తెలుసు. అప్పుడు ఇన్స్టా రీల్స్లో కానీ ఆ రీల్స్లో కానీ మనం చూసింది ఏంటంటే, మరి బాబు మనం చాలా సేఫ్గా ఏపీలో అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు అని మనం మనలో మన ఇన్నర్గా ఫీలింగ్, అటు టీడీపీ వాళ్ళైనా కానీ ఆ జనసేన పార్టీ వాళ్ళైనా కానీ వైసీపీ పార్టీ అయినా కానీ. అది జగన్మోహన్ రెడ్డి సాధించిన ఘనత ఏంటి అంటే గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి గ్రామీణ స్థాయిలోనే ప్రజల యొక్క సమస్యల పరిష్కారం అయ్యేలాగా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి చేశారు. అందులో భాగంగానే గ్రామ సచివాలయాల్లో వాలంటీర్ వ్యవస్థ, ఈ యొక్క వ్యవస్థ అనేది ఎంత చక్కగా పనిచేస్తుందంటే అటు అన్ని ఆ యొక్క వ్యవస్థకు సంబంధించి యునైటెడ్ స్టేట్స్ నుంచి కూడా గ్రామీణ ప్రాంతాలు బలోపేతం చేసినందుకు ఏపీ ప్రభుత్వానికి ఒక అవార్డు కూడా రావడం జరిగింది. అటు చిన్నగా కూడా అటు మెచ్చుకోవడం కూడా జరిగింది ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి చేసిన యొక్క గొప్ప కార్యక్రమం అనేది అందరికీ అందరితో మంచి మంచి అభినందనలు అందుకుంటుంది. ఈ యొక్క వ్యవస్థ పట్ల అందరూ సానుకూలంగా ఉన్నారు. అదే దేశం మొత్తం ఈ యొక్క వ్యవస్థ ఎంత సక్సెస్ అయినా అనేది దానికి యొక్క బేరీజు, అంటే ఈ యొక్క వ్యవస్థ సక్సెస్ అయిందా కాదా అనేది అయితే మనకి 2024 ఎన్నికల రెఫరెండం అనమాట. జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవస్థ కనుక సక్సెస్ అయితే జగన్మోహన్ రెడ్డి భారీ విజయాన్ని అయితే సాధిస్తారని మనకు అర్థమవుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవస్థ సక్సెస్ కాలేకపోతే ఈ యొక్క విజయం ఒకవేళ గెలవకపోతే ఈ యొక్క వ్యవస్థ అనేది సక్సెస్ కానట్టు. ఏదేమైనా కానీ ఈ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ గ్రామ స్థాయిలోనే ప్రభుత్వాలను కేంద్రీకృతం చేయడం, ప్రజలకు అందుబాటులో ఉండటం, ఎప్పటికెప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సమస్యలను సేకరించడం ఈ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క వ్యవస్థ గ్రామాల్లో చాలా చక్కగా పనిచేస్తుంది అనేది మనందరికీ తెలుసు, అంటే తెలుస్తుంది. ఒకవేళ ఇది నిజంగా సక్సెస్ అయిందనేది మనకి మన యొక్క కొలమానం ఏంటంటే 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒకవేళ భారీ విజయంతో గెలిస్తే ఈ యొక్క వ్యవస్థ సక్సెస్ అయినట్టు, ఒకవేళ గెలవకపోతే ఈ యొక్క వ్యవస్థ ఫెయిల్ అయినట్టు అని మనం రెఫరెండంగా తీసుకోవచ్చు. ఒకవేళ 2024 ఎన్నికల్లో కనుక జగన్మోహన్ రెడ్డి గెలిస్తే దాదాపు దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు, ప్రధాని నరేంద్ర మోడీతో సహా బీజేపీ పాలిత ప్రాంతాలు, కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు సహా ఈ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థను ఇంప్లిమెంట్ చేయడానికి అయితే కృషి జరుగుతుందని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. అందులో భాగంగానే సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ వైపు దేశం చూస్తుంది. ఈ యొక్క ఆయన పెట్టిన అమ్మఒడి మరియు నాడు నేడు వివిధ రకాల పథకాలు వీటన్నిటిని కూడా జగన్ ఇంగ్లీష్ మీడియం వైపు దేశం అనేది జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తుంది. ఈ యొక్క వ్యవస్థ గురించి మీ అభిప్రాయం తెలియజేయండి. నేనైతే ఈ యొక్క వ్యవస్థ సక్సెస్ అయింది అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అందిన నాకు ఈ సమాచారం ప్రకారం. మీ యొక్క అభిప్రాయం, ఈ యొక్క వ్యవస్థ నిజంగా సక్సెస్ అయిందా? జగన్మోహన్ రెడ్డి 2024లో పక్కా గెలుస్తాడా లేదా? ఈ యొక్క వ్యవస్థ ఫెయిల్ అయిందా సక్సెస్ అయిందా అనేది మీకు తెలుస్తుంది కదా. మీరు గ్రౌండ్లో ఉన్నారు కదా, మీ ఇంటికి ఎలాంటి పథకాలు వస్తున్నాయి, వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఈ యొక్క మీ యొక్క కామెంట్ చేయండి. అలాగే జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా ఈ యొక్క వ్యవస్థ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.